ముందున్న లబ్ధిదారులకి, మా అక్కలకి, పెద్దమ్మలకి, లీడర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పైన నా నమస్కారాలు. ఇందిరమ్మ ఇల్లు అనేది రావడము చాలా అదృష్టం. ఎందుకంటే ప్రతి పేదవాళ్ళకు ఒక కల ఉంటది జీవితంలో, వాళ్ళ సొంత ఇల్లు వాళ్ళకు ఉండాలని. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎంత కష్టపడ్డా కానీ జీవితకాలం మొత్తంలో సొంత ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరి కల ఈరోజు నెరవేరుతుంది. ఇంటి పైన కప్పు సరిగ్గా లేకుండా, లేకపోతే గుడిసెలలో ఉండి, రేకుల ఉండి, ఇంకా నానా రకాలుగా ఒకటే చిన్న గదిలో ఎంతో మంది ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇద్దరు ఉంటే బాగుండు.
అసలు అవి ఏవి లేని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. వీళ్ళందరికీ కూడా ఒక నీడ ఉండాలి అని చెప్పి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాళ్ళకు కూడా ఇల్లు ఖచ్చితంగా ఉండాలి అన్న ఆలోచనతోటి ఈ పథకాన్ని తీసుకొచ్చి దీన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
నువ్వు తీస్తే సాయంత్రం ఎత్తావు నువ్వు అప్పటికి రావుతారు అన్న.
దీనికి మన నియోజకవర్గ ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు గమనిస్తే ఇంతకు ముందు ఉన్నోళ్ళు అల్లుడు వస్తే ఏడుంటాడు, గొర్రె వస్తే ఏడ కడతాము అన్నారు. గొర్రె లేదు, అల్లుడు లేదు, ఏం లేకుండా పోయింది చివరికి. చెప్పేదేమో వాళ్ళు అంటే మాటల మూటలు కట్టి గడిపించిండ్రు. 10 సంవత్సరాలు మాటల మూటలతోటే సాగదీసిండ్రు. కానీ చెప్పే చరిత్ర వాళ్ళదైతే చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఎదురుమున్న అక్కలు పెద్దమ్మలు ఏ కాకుండా ఇంకా చాలా మందికి ఇల్లు వచ్చేది ఉంది, అందరికీ కూడా వస్తది. ఇప్పుడే చెప్పినారు, ఇప్పుడు వచ్చిన కొన్ని ప్రొసీడింగ్స్ మళ్ళా ఒక 10-15 రోజులలో ఇంకా కొంతమందికి వస్తాయి ఇల్లు. దాని తర్వాత ఇంకా 7000 ఇల్లు వచ్చేది ఉంది మన నియోజకవర్గానికి. ఇప్పుడు వచ్చింది 3500 ఇల్లు మాత్రమే. ఈ ఇల్లు అనేది ఇక్కడితో ఆగిపోయేది కాదు, ఒక నిరంతర ప్రక్రియ ఇది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూసి రానోళ్ళు వీళ్ళకి వచ్చిందంటే వీళ్ళకే ముందు రావాలా, మాకు ముందు రావద్దా? ఆమె వెనక సిరి వాళ్ళే కట్టుకుంటే అవుతుంది కదా, మేమెందుకు కట్టుకోవద్దు ముందు అన్న ఆలోచనతోటి ఉంటారు. మీతోటి కూడా చాలా మంది తోట అని ఉంటారు, మీకే రావాలా, మాకు లేదా ఇల్లు, మాకు రావద్దా అని ఉంటారు. కానీ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మాటిస్తున్నా, మీరు నన్ను గెలిపించిండ్రు, మీ బిడ్డ లెక్క నన్ను గెలిపించిండ్రు, మీరు గెలిపించినందుకు మీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటా. ఇప్పుడు మీకు ఇల్లు పెట్టిస్తున్నాం, మళ్ళా కూడా మిగతా 7000 ఇల్లు వస్తాయి. ప్రతి ఊర్లో, ప్రతి తండల, ప్రతి వాడల, ప్రతి దగ్గర ఎక్కడ పేదోళ్ళు లేకుండా అర్హులైన ప్రతి వాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత నాది, పెట్టిస్తా.
రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో సర్పంచ్లని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని అందరినీ మనోళ్ళని గెలిపించుకోండి. రేపు మీకు ఏమి పెట్టియాలన్నా కానీ మీకు అనుకూలంగా చేస్తారు. మన ఊర్లల్లో రోడ్లైనా, సైడ్ కాలువలైనా, లేకపోతే బడికి కావాల్సిందో, ఊరికి గుడికి కావాల్సిందో, దవాఖానాకు కావాల్సిందో అన్నీ కూడా చూసి చేస్తారు. వేరే వాళ్ళని గెలిపిస్తే ఏం చేస్తారు? అరే వీళ్ళు చేస్తే ఇప్పుడు ప్రభుత్వానికి పేరు వస్తుంది అని చెప్పి వెనకడుగేస్తారు. కాబట్టి అందరూ కూడా చూసి మనోళ్ళని గెలిపించుకోండి. మీకు ఏ ప్రభుత్వ పథకాన్నైనా న్యాయంగా మీకు అందే విధంగా వాళ్ళు చూస్తారు. మీకు అయినా కానీ ఏదైనా ఇబ్బంది ఉందంటే నేను ఇక్కడ ఉండనే ఉన్నా. ఫస్ట్ మీ గ్రామ పార్టీ, దాని తర్వాత మండలం రాండి. మండలం అక్కడ కాకపోతే నా దగ్గరికి నేరుగా రాండి. మీకు ఏదైనా సమస్య ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే. ఎక్కడ కూడా ఎవరు ఇళ్ళకి డబ్బులు ఇస్తే మటుకు నేను ఊరుకోను. మీరు ఇచ్చినట్టు తెలిస్తే ఇంకా మీకు ఇల్లు ఉండదు. మీకు ఇది ప్రభుత్వం ఇస్తుంది, మీకు ఇల్లు. ప్రభుత్వం ఇల్లు ఇచ్చేటప్పుడు మీరెందుకు ఎవరికో డబ్బులు ఇవ్వాలి? పేదల కోసమే ఇల్లు ఇస్తున్నప్పుడు మీరు దాన్ని సరిగ్గా వినియోగించుకోండి. మీకేమైనా ఇబ్బంది జరిగితే క్యాంప్ ఆఫీస్కి వచ్చి చెప్పండి, లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులకు చెప్పండి, మేము చూస్తాం. మీకు ఇల్లు వస్తే అది చాలు, వాళ్ళకైనా మాకైనా ప్రభుత్వానికైనా. మీకు ఇల్లు వచ్చి ఆ ఇంటి నీడన మీరు చల్లగా ఉంటే చాలు. మీరందరూ ఇప్పుడు వచ్చిన ఇళ్ళని మంచిగా కట్టుకోండి. ఇల్లు రావడం ఒక్కటే కాదు, ఇల్లు అలకంగానే పండగ కాదు కదా. ప్రొసీడింగ్ తీసుకున్నాము అయిపోయింది కాదు, దాన్ని మీరు మంచిగా కట్టుకోండి. కట్టుకుంటే ఎప్పటికప్పుడు అంటే బేస్మెంట్ వేసుకున్నప్పుడు అమౌంట్, మళ్ళా పిల్లర్లు వేసినప్పుడు అట్లా ఎప్పటికప్పుడు డబ్బులు వస్తూనే ఉంటాయి. దీంతో పాటు వేరే వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా వస్తాయి. మళ్ళా చెప్తున్నా, ఊర్లోకి పోయి కూడా చెప్పండి, మాకే కాదు మీకు కూడా వస్తాయంట అని చెప్పండి. ఎవరైనా లేనోళ్ళు, ఇల్లు లేనోళ్ళు ఉంటే చెప్పే బాధ్యత మీదా నాదా? నాకన్నా ఎక్కువ మీది. ఎందుకంటే మీరు తీసుకున్నారు, మీరు సంతోషంగా ఉన్నారు. మరి పాపం వాళ్ళకి లేని వాళ్ళు వాళ్ళు కూడా అంతే కదా. మీరెట్లా మీకు లేదో వాళ్ళకు కూడా అట్లనే లేదు. కాకపోతే అందరికి ఒకటేసారి రాదు ఏదైనా. మీరు చెప్పాల్సిన బాధ్యత మీదే. ఊరికి పోయి లేని వాళ్ళు అందరికి వస్తాయంట, ఇంకా 7000 ఇల్లు ఉన్నాయంట, ఇంకా కూడా ప్రొసీడింగ్స్ వస్తాయి 10-15 రోజులలో అని చెప్పాలి మీరు అందరూ కూడా. మీకు అది మా చేతుల మీదంగా ఇచ్చినందుకు ఆ సంతోషం మా అందరికీ కూడా ఉంటది.
మళ్ళా అంటున్నాం కదా గృహప్రవేశానికి పిలవమంటామేమో అనుకున్నారు. ఏం రాంలేండి, మీకేం ఖర్చు పెట్టాం. మంచిగా కట్టుకోండి చాలు, నిమ్మలంగా నిమ్మలంగా కట్టుకోండి. రేపు జరగబోయే ఎలక్షన్స్లో మన వాళ్ళని గెలిపియండి. గెలిపించుకొస్తారా మీ అన్నలని అక్కలని? మీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అవుతారు రేపు, అక్కలు కూడా రిజర్వేషన్ల ప్రకారంగా గెలిపించుకొని రావాలి. నేను ఇక్కడనే ఉంటా, ఇప్పుడు కాదు ఇంకా 20-30 ఏళ్ళైనా మీ ఎమ్మెల్యేగా నేనే ఉంటా. ఏదున్నా ఈరోజు ఎట్లున్నానో మళ్ళీ 20 ఏళ్ళ 30 ఏళ్ళ తర్వాత కూడా అంతే ఉంటా. మీ బిడ్డ లెక్క మీకు చేసి పెడతా. మరి ఇంకా అది స్టార్ట్ చేద్దాం. చాలా మంది ఉన్నారు, ఒక్కొక్క ఊరు పిలిచినప్పుడు, ఏ ఊరుని పిలిచినప్పుడు ఆ ఊరోళ్ళే రాండి.